నెల రోజుల ప్రచార హోరు, ఎండా వానలను పట్టించుకోకుండా వారం రోజులు జోడో యాత్ర చేపట్టి వాగులు వంకలు దాటుతూ ఆదివాసీ గూడాలలో గడప గడపకు స్వయంగా వెళ్లి లంబాడీ సుగాలి వల్ల తామెంత నష్టపోతున్నారో వివరిస్తూ ఆదివాసీ జేఏసీ చైర్మన్ చుంచు రామకృష్ణ చేసిన కృషికి ఊహించిన దాన్ని మించిన స్పందన వచ్చింది. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటూ భద్రాచలంలో జరిగిన ఆదివాసీ ధర్మయుద్ధం బహిరంగ సభకు యాభై వేలకు పైగా జనం వచ్చినట్టు అధికారులు చెబుతున్నప్పటికీ అంతకు మించి వచ్చుంటారని స్థానికులు అంటున్నారు. భద్రాచలంలో తొమ్మిది ఆదివాసీ సంఘాల ప్రతినిధులు భారీగా తరలివచ్చి గిరిజనులతో బూర్గంపాడు మండలం సారపాక నుంచి భద్రాచలంలోని జూనియర్ కాలేజీ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆదివాసీల నినాదాలతో భద్రాచలం పట్టణం మార్మోగింది. ఈ సభకు హాజరైన జేఏసీ చైర్మన్ చుంచు రామకృష్ణ, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు మైపతి అరుణ్ కుమార్ మాట్లాడుతూ లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు ఉద్యమం ఆపేది లేదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దొడ్డిదారిన లంబాడీలను ఎస్టీ జాబితాలలో చేర్చారని, అప్పటి నుంచి ఆదివాసీలు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిసెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ ఆరు లక్షల మందితో దీపావళి తర్వాత ఆదిలాబాద్లో బహిరంగ సభలు నిర్వహిస్తామని తెలిపారు.
ఇల్లే కదా మనకు మనకు మెట్రో సిటీ రోడ్ తప్పుతాడే, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇస్తాడే, ఇంకి బేగ
జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు అతిథులు. జ్యోతి ప్రజ్వలన గుర్తు చేసుకుందాం. వారి మార్గంలో మహా యుద్ధంగా, మహా ధర్మ యుద్ధంగా ఈ యుద్ధంలో మనం అందరం కూడా విజయం సాధిస్తామని ఈ అతిరథ మహారథుల సమక్షంలో మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో మన జాతి హక్కుల కోసం, మన గౌరవం కోసం ఆత్మ
పులి మాజీ ఎంపీ గారు ఆదిలాబాద్ సోయం బాపురావు గారు.
మొదలు మొదలవుతుంది ఇప్పుడు. అయితే మీ అందరికీ తెలుసు, మనం
పట్టుకోండి. అది విడుస్తున్నాను కొంచెం బేగంగా అయితే లేకపోయినా మళ్ళా ఓన్లీ వన్స్ మళ్ళీ బేనోనే ఈ మీటింగ్ బాతం వాడతాడా, బాతం గురించి మాట్లాడా, అది వరుస. ఇంక చాలు విడిచి ఇంతో.
చట్టబద్ధ లంబాడీలు, చట్టబద్ధ లంబాడీలు అయిపోయినట్టు. ఈ బ్యాగ్ పట్టుకొని ఎక్కని గుట్ట లేదు, దూరాని గుహ లేదు, మొక్కని దేవుడు లేదు.
కలవని నాయకుడు లేడు. రాష్ట్రం నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కూడా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళి బ్యాగులో ఉన్నాయని కూడా చూపెట్టినాం. నగ్న సత్యాలు, లంబాడీల దోపిడీ మొత్తం కూడా విప్పి చూపెడితే ఇంతవరకు కూడా మనకి న్యాయం జరగలేదు. అందుకనే అంతిమ పోరాటం ఇది ఆదివాసుల ధర్మ యుద్ధం. ఆనాడు పురాణాల్లో పాండవులు ప్రకటించారు కౌరవుల పైన. పాండవులు ఐదుగురు, కౌరవులు నూరు మంది. ఇవాళ ఆదివాసులు పది లక్షల మంది, లంబాడీలు అరవై లక్షల మంది. ఈ ధర్మ యుద్ధంలో అంతిమ విజయం ఎవరిది అంటే ఆదివాసులదే. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈనాటి విషయమే. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్వాతంత్రానికి పూర్వమే మేము గిరిజనులము, ట్రైబల్స్ను, మమ్మల్ని బ్రిటిష్ వారు ఈ స్వే ఏ యొక్క దేశ స్వాతంత్రం పోరాడుతుంటే మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. నిజాం ప్రభుత్వంలో కూడా మేము అన్ని మంచి పనులు చేసినా సరే నిజాం మమ్మల్ని గుర్తించలేదు. ఆఖరికి హైమన్ బ్రిటిష్ వారిపై పోరాడుతుందని చెప్పి ఆయన రిపోర్ట్ అంటే వీళ్ళు పేరు చేసిందంట. తీసేసిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, విశ్వ మేధావి, ఆయన కూడా వీళ్ళు గుర్తించలేదంట. ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది ఆయన, వీళ్ళు కనపడలేదు. వీళ్ళందరూ వేసుకునే వాళ్ళు కూడా బ్రాహ్మణ్ ట్రైబల్స్ అన్నారు వాళ్ళని. తర్వాత వీరితో పాటు మరి మనని ఈ యొక్క కొండ ప్రాంతాల్లో నివసించినటువంటి ఈ యొక్క మన ఆదివాసులందరూ కూడా హిల్ ట్రైబ్స్ అన్నారు మనని. మరి వీళ్ళు ఏమన్నారంటే ఈ దారి దోపిడీ చేస్తూ ఈ వస్తువులు దొంగిలించుకుంటూ ఈ యొక్క సరఫరాలోనే వాళ్ళే సరఫరా చేసేవాళ్ళు, వాళ్ళే దొంగతనం చేసేవాళ్ళు, వాళ్ళని అందరినీ కూడా క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. ఇప్పుడు ఎట్లా ఈ ట్రైబు ఈ ట్రైబ్ ఎట్లా అవుతారు చెప్పండి? అవుతారా? అవుతారా? ముసల్మాన్ ట్రైబు, బ్రాహ్మణ్ ట్రైబు, ఆదివాసీ ట్రైబు, ఈ యొక్క క్రిమినల్ ట్రైబ్ ఒకటైతారా? నువ్వు నీ అందం.